నా పేరు బండారాజు, నూజివీడు నియోజకవర్గ జనసేన నాయకులు. గత ఐదు సంవత్సరాల నుంచి నూజివీడులో నేను పార్టీ ఆఫీస్ని మెయింటైన్ చేస్తూ ఉన్నాము. కనీసం మొన్న వరదలకి పవన్ కళ్యాణ్ గారు ఆరు కోట్లు ఆరు కోట్లు డబ్బులు శాంక్షన్ చేసి మన నూజివీడు నియోజకవర్గానికి చెక్కులు పంపిణీ కార్యక్రమం పెట్టారు. కనీసం సమన్వయకర్త అని వచ్చినటువంటి బర్మా ఫణిబాబు కనీసం మాకు ఇంటిమేషన్ ఇవ్వలేదు. మాకు తెలిసినే కదండి మేము ఆ కార్యక్రమానికి వచ్చేది. ఆయన ఎవరికి చెప్పుకోకుండా ఆయనే అక్కడ ఒక వెలుగులోకి రావాలి. ఎప్పటి నుంచో పార్టీ నడుపుతున్న నాయకులు ఆయనకి కనపట్టలేదు. కానీ తక్షణమే ఆయన పే ఆయన మీద హైకమాండింగ్కి చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాం.
షేక్ నాగూర్ అండి, నూజివీడు మండలం జాయింట్ సెక్రటరీని. నూజివీడు సమన్వయకర్తగా పనిచేసే బర్మా ఫణిబాబు గారు మాకు ఎటువంటి ఇంటిమేషన్ ఇవ్వకుండా పంచాయతీకి లక్ష రూపాయల చొప్పున ఇచ్చిన పంచాయతీకి ఇచ్చిన లక్ష రూపాయల చొప్పున చెక్కులు కూడా ఎవరికి చెప్పకుండా, మండల మండల కార్యవర్గానికి చెప్పకుండా, మండల కార్యవర్గ కింద స్థాయిలో మాలాంటి వాళ్ళు కూడా గురు తెలియపరచకుండా ఇలా చేసి చెక్కులు పంచారు. దీనివల్ల మేము చాలా సంకోచిస్తున్నాం. ఇంకోటి ఏంటంటే మండల కార్యవర్గంలో ఫస్ట్ కాడ నుంచి కూడా జనసేన పార్టీ పెట్టిన కాడ జెండా మోసే కార్యకర్తలను ఎవరిని గుర్తించకుండా ఫణిబాబు గారు ఆయన వంట వంట దుప్ప పోతున్నాడు, ఎవరు సంప్రదించట్లేదు. ఈ ఈ విషయం ఆల్రెడీ మేము కళ్యాణ్ గారి దగ్గర దృష్టికి తీసుకెళ్ళాం. ఆయన దీనికి స్పందిస్తున్నారు, కొత్త సమన్వయకర్తని మార్చి కొత్త సమన్వయకర్త ఇస్తానన్నారు. ఇది అధిష్టానం ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయం కట్టుబడి ఉన్నాం మేము. అంతే, జై హింద్.
ఈరోజు నూజివీడు నియోజకవర్గంలో జనసేన పార్టీ తరఫున ఇంతకుముందు మాకు పార్టీ అధిష్టానం కమిటీలు వేయడం జరిగింది. మండల ప్రెసిడెంట్లు, జిల్లా కమిటీలు, మండల కార్యవర్గం అంతా జరిగింది. ఆ జరిగిన తర్వాత కొన్ని రెండు జరిగిన రెండు సంవత్సరాలకి నియోజకవర్గానికి ఎలక్షన్ టైంలో పవన్ కళ్యాణ్ గారు సంయుక్త కార్యదర్శులని ఒక సమన్వయకర్తలని చెప్పి పోస్టులు వేయడం జరిగింది. ఆ వచ్చిన అప్పటికప్పుడు వచ్చిన సమన్వయకర్తకి ఈ పార్టీ పెట్టిన రెండు వేల పద్నాలుగు నుంచి పనిచేస్తున్న వాళ్ళు ఒక్కళ్ళు కూడా కనపడతలేదు. ఆయనకి ఈ పదవులు ఇచ్చిన వాళ్ళు కూడా కనపడకుండా ఒంటెద్దు పోకడలతో వెళ్తున్నాడు. ఎటువంటి ఇన్ఫర్మేషన్ కూడా కార్యవర్గానికి ఇవ్వట్లా. ఆయన వచ్చిన తర్వాత నాలుగు మండలాలకు పనిచేసే నాలుగు మండల అధ్యక్షుల్లో మూడు మండల అధ్యక్షులు పనిచేయకుండా పక్కకి వెళ్ళిపోయారు. ఒక అతనైతే రిజైన్ చేయడం కూడా జరిగింది. దానికి కారణం ఏంటంటే ఆయన ఒంటెద్దు పోకడలో మాకు ఇన్ఫర్మేషన్ లేదని అన్నారు. అయినా తెగించి పార్టీ కోసం మేము సర్దుబాటు పనిచేస్తుంటే రీసెంట్గా వరద బాధితుల సహాయార్థం పవన్ కళ్యాణ్ గారు ఆరు కోట్లు డొనేషన్ చేస్తే పంచాయతీలకి లక్ష కాడికి ఇస్తే ఆ లక్ష ఇచ్చే విషయంలో కూడా ఎటువంటి సంప్రదింపులు లేదు, ఇంటిమేషన్ లేదు. అయినా సరే ఆ ప్రోగ్రాం చెక్కులు పంపిణీ కార్యక్రమానికి వెళ్తే ప్రోటోకాల్ కూడా పాటించకుండా ఒక మండల ప్రెసిడెంట్కి కానీ జిల్లా కార్యవర్గానికి కానీ ఎదురుగా కూర్చుంటే ఒక్కరు కూడా డ్యాన్స్ మీద పిల్లకుండా అతి ఘోరంగా అవమానించి నేనే ఉండాలి అసలు మీరెవరని అంటున్నాడు. పార్టీ అంటే ఆయన ఒక్కళ్ళేనా, తదిమోళ్ళు కాదా? ఇదే అధిష్టానం త్వరితగా స్పందించి నియోజకవర్గంలో జనసేన పార్టీ బతికి ఉండాలని అంటే సమన్వయకర్త మార్చాలి.
తప్పేదని మేము చెప్పే దాంట్లో ఏ ఒక్కటి ఉన్నా కానీ హైకమాండ్ తీసుకునేదానికి మేము సిద్ధంగా ఉన్నాం. అదీ కాకుండా రీసెంట్గా కూటమి ప్రభుత్వానికి కష్టపడి పనిచేసే కార్యకర్తలు కార్యకర్తలు కాకుండా వైసీపీ గవర్నమెంట్కి పనిచేసిన వ్యక్తుల్ని ఎంటేసుకుని తిరుగుతూ నిజమైన జనసేన కార్యకర్తలు పక్కన పెడతాం. ఇది చాలా బాధాకరమైన విషయం. అందుకే మేము స్పందిస్తున్నాము. హైకమాండ్ మా మీద ఏ చర్యలు తీసుకున్నా మాకు ఇష్టమే, కానీ మా నిజాయితీని తెలుసుకోవాలి. నిజాలు తెలుసుకుని త్వరితగతిన సమన్వయకర్తను మార్చి మా నియోజకవర్గానికి ఎవరిని ఇన్ఛార్జ్ చేస్తే తప్ప పార్టీ ఇక్కడ ఉండదు. ఆయన ఉంటే మేము సహించం. నా పేరు ఎర్రంశెట్టి రాము, నూజివీడు మండల జనసేన పార్టీ ప్రెసిడెంట్.